యూపీ రాజకీయాల్లో కొంత కీలకంగా మారబోతోంది. యోగి ప్రభుత్వం కొంత డేంజర్ జోన్లో కొనసాగుతుండగా స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే Akhilesh Yadav పెద్ద ఎత్తున పావులు కదుపుతా ఉన్నాడు. అక్కడ వంద మందిని తీసుకొని రావాలని ఇప్పటికే సవాల్ విసిరినట్టు బీజేపీ నాయకులకు ఒకరికి. చూద్దాం. ఇప్పుడు చూడండి, ఇది కావడి యాత్ర మార్గంలో హోటళ్లపై యజమాని పేరు ఉండాల్సిందే, యూపీ ముఖ్యమంత్రి యోగి ఆదేశం. ఇది భారత సంస్కృతిపై దాడి Congress. సో అక్కడ ఇండియా కూటమి వర్సెస్ ఎన్డీఏ లాగా కనిపిస్తా ఉంది. అఖిలేష్ యాదవ్ కొంత సీరియస్గానే యూపీలో కొంత, ఎందుకంటే బీజేపీకి పార్లమెంట్ ఎన్నికల్లో సీట్లు తగ్గేసరికి కొంత అక్కడ ఉన్నటువంటి ఇండియా కూటమిలో ఉన్నటువంటి పార్టీలకు కానీ వాళ్ళు కొంత సీరియస్గానే తీసుకొని ప్రజల్లో ఉన్నటువంటి వ్యతిరేకతను క్యాష్ చేసుకునే పనిలో కొంత సీరియస్గానే ముందుకు కదులుతా ఉన్నాయి ఇండియా కూటమి. నెక్స్ట్ రాబోయేటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో ఘోర పరాజయం బీజేపీకి ఎదురయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే యూపీలో ఇప్పటికే సీరియస్గానే బీజేపీ పైన తీవ్రమైనటువంటి వ్యతిరేకత ఉంది. నార్త్ మొత్తం ఆ వ్యతిరేకత ఉంది, కొంత యూపీలో ఎక్కువగా కనిపిస్తుంది. ఎందుకంటే సగానికి సగం సీట్లు మన పార్లమెంట్లో తగ్గిపోయినటువంటి నేపథ్యంలో ఇక బీజేపీ పూర్తి స్థాయిలో యూపీలో ఈసారి అయితే మాత్రం ఖచ్చితంగా కూడా కొంత ఎదురు దెబ్బలు తగిలే అవకాశం ఉంటాయి. అందుకనే వాళ్ళు ఉత్తరప్రదేశ్లో కావడి యాత్ర సాగే మార్గంలో అన్ని తినుబండారాల దుకాణాలపై వాటి యజమానుల పేర్లు తప్పనిసరిగా ఉండాల్సిందేనని సీఎం యోగి ఆదిత్యనాథ్ శుక్రవారం స్పష్టం చేశారు. ఈ నెల ఇరవై రెండు నుంచి ప్రారంభమయ్యే ఈ యాత్ర పశ్చిమ యూపీలో దాదాపు రెండు వందల నలభై కిలోమీటర్ల పరిధిలో సాగుతుంది. ఏటా శ్రావణ మాసంలో పదకొండు రోజుల పాటు జరిగే యాత్రలో భాగంగా ఈసారి దాదాపుగా మూడు కోట్ల మంది భక్తులు హరిద్వార్కు కాలినడకన వెళ్లి గంగానది జలాలను సేకరిస్తారని అంచనా. అయితే యాత్ర సాగే మార్గంలో హోటళ్లపై యజమానుల పేరు ప్రదర్శించాలని ఆదేశాలు వివాదాస్పదం కావడంతో ముజఫర్ నగర్ పోలీసులు స్పందించారు. గతంలో యాత్ర మార్గంలో అన్ని రకాలైనటువంటి ఆహార పదార్థాలను విక్రయించే కొందరు దుకాణదారులు కావడిదారుల్లో గందరగోళం రేపి శాంతి భద్రతల సమస్యలు సృష్టించే విధంగా తమ దుకాణాలకు పేర్లు పెట్టుకున్నటువంటి ఘటనలు వెలుగులోకి చూశాయని గుర్తు చేశారు. సో ఇప్పుడు ఉపవాస దీక్షలో కావడి యాత్రకు వెళ్తున్నటువంటి హిందువులకు స్వచ్ఛమైనటువంటి శాకాహారం ఎక్కడ లభిస్తుందో తెలుసుకోవడానికి ఈ ఉత్తర్వులు ఉపయోగపడతాయని బీజేపీ సమర్థించుకుంది. అయితే మతపరమైనటువంటి విభేదాలను సృష్టించే ఉత్తర్వులు ఇవ్వడం సరికాదని జేడీయూ నేత కేసీ త్యాగి పేర్కొన్నారు. కావడిదారులు ఎవరు పొరపాటు కూడా ముస్లింలు నడిపే దుకాణంలో ఆహార పదార్థాలు కొనుగోలు చేయకూడదనే ఉద్దేశంతో ఈ నిర్ణయం తీసుకున్నారని ఏఐఎంఐఎం చీఫ్ అసదుద్దీన్ ఓవైసీ ఆగ్రహం వ్యక్తం చేశారు. దీని దీని దీనినే దక్షిణాఫ్రికాలో వర్ణ వివక్షత అంటారని, హిట్లర్ జర్మనీలో యూదుల బాయ్కాట్ అని పిలిచేవారని ధ్వజమెత్తారు. దీనిని భారత సంస్కృతిపై దాడిగా Congress అభివర్ణిస్తుంది. సో హిందూ ఎజెండాతోటి హిందూ మతాన్ని అడ్డం పెట్టుకొని కొంత రాజకీయాలు చేసే బీజేపీకి ఈసారి యూపీలో ఖచ్చితంగా ఇట్లాంటివి చిన్న చిన్న డెసిషన్స్ సీరియస్గా మారి కొంత ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఆల్రెడీ ఉంది, ఆ వ్యతిరేకత ఇంకాస్త ఎక్కువ అయ్యే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది.